సింపుల్గా టేస్టీగా ఆలూ ఫ్రైని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీని కాంబినేషన్గా పల్లీ పచ్చి పులుసుతో తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పల్లి పచ్చి పులుసు వీడియో కూడా నేను చేసి రేపటి వీడియోలో వస్తుంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. దీనికోసం ఇక నేను ఆలుగడ్డ ముక్కల్ని తొక్క తీసుకొని కట్ చేసుకొని వాటర్లో వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని వాటర్ వంపేసుకొని ప్యాన్లోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ ఆలుగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లోకి పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఆయిల్ తగ్గింది అనిపిస్తే మరొక టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోకి ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు, కారము, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే మిరియాల పొడి కూడా కొద్దిగా వేసుకొని కలుపుకొని రెండు నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది.